జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎంపీ విజయసాయిరెడ్డి తక్షణమే క్షమాపణ చెప్పాలని కనుక న్యాయవాది విజయ్ కుమార్ ఖండించారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో జర్నలిస్టుల నిరసన ర్యాలీ నిర్వహించారు. ఎంపీ విజయసాయిరెడ్డి జర్నలిస్టులపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై జర్నలిస్టులు ఖండనగా ర్యాలీ చేపట్టారు. ఎంపీ విజయసాయిరెడ్డి చిత్రపటానికి చెప్పుల దండ వేసి జర్నలిస్టులకు మద్దతుగా మహిళలు నిరసనలో పాల్గొన్నారు. ఎంఆర్ఓ కార్యాలయం నుండి తాలూకా వరకు ర్యాలీ సాగింది. అనంతరం ఎంపీ విజయసాయిరెడ్డిపై చర్యలు తీసుకోవాలని ఎంఆర్ఓకు వినతి పత్రం జర్నలిస్టులు అందజేశారు.
స్లోగా చూసుకుంటూ రావాలి.
ఖండించండి, ఖండించండి విలేకరులపై వ్యాఖ్యలను.
ఖండించాలి.
ఖండించాలి, ఖండించాలి విలేకరులపై వ్యాఖ్యలను.
ఖండించాలి.
శిక్షించండి, శిక్షించండి విజయసాయి వ్యాఖ్యలను.
శిక్షించాలి.
శిక్షించండి, శిక్షించండి విలేకరులపై వ్యాఖ్యలను.
శిక్షించాలి. విజయసాయిరెడ్డిని శిక్షించాలి. విజయసాయిరెడ్డిని శిక్షించాలి. జర్నలిస్టులపై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ర్యాలీ. శిక్షించాలి, శిక్షించాలి. విజయసాయిరెడ్డిని శిక్షించాలి.
జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టుల ఐక్యత. శిక్షించాలి విజయసాయిరెడ్డిని.
ఖండించండి, ఖండించండి విలేకరులపై వ్యాఖ్యలను.
ఖండించాలి.
ఖండించండి, ఖండించండి విలేకరులపై వ్యాఖ్యలను.
ఖండించాలి.
ఖండించండి, ఖండించండి విలేకరులపై వ్యాఖ్యలను.
ఖండించండి.
శిక్షించాలి, శిక్షించాలి విజయసాయి వ్యాఖ్యలకి.
శిక్షించాలి. ఖండించాలి విజయసాయిరెడ్డి వ్యాఖ్యలను.
ఖండించాలి.
ఖండించాలి విజయసాయిరెడ్డి వ్యాఖ్యలను.
ఖండించాలి.
పత్రికా విలేకరులపై జొన్నలగడ్డ విజయ్ కుమార్, జై భీమరావు భారత్ పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షుడు, అలాగే న్యాయవాది. నిన్న వైసీపీ విజయసాయిరెడ్డి గారు ఒక ఆరోపణలు వచ్చినప్పుడు విలేకరుల మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ప్రధానంగా మీడియా పత్రికా రంగంలో సంబంధించిన యాజమాన్యం కానీ, అలాగే న్యూస్ రీడర్ మీద కూడా ఏకవచనంతో మాట్లాడుతూ వాడు ఎక్కడ కృష్ణ ఇంకోటి కృష్ణ అని చెప్పేసి అని ఏకవచనంతో మాట్లాడుతూ అవమానం చేయడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యానికి అలాగే పత్రికా స్వేచ్ఛకు గొడ్డలి పెట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఏదైనా ఒక ఆరోపణలు వచ్చినప్పుడు ఆరోపణలు నిరూపించుకొని వారి మీద మీరు ప్రజాస్వామ్యబద్ధంగా లీగల్గా మీరు ఫైట్ చేయాలి. కానీ ఈ రండి, వారు మీ మీద ఆరోపణలు చేశారు, డిఎన్ఏ టెస్ట్ రండి, డిఎన్ఏ టెస్ట్ చేసుకొని మీ యొక్క ఆరోపణలను మీరు మీ యొక్క నిజాయితీ నిరూపించుకోండి. అంతేకాని మీ యొక్క వాళ్ళు చేసిన ఆరోపణలను డిఎన్ఏ టెస్ట్ ద్వారా నిరూపించుకొని మీరు వాళ్ళు లీగల్గా ఫైట్ చేయాల్సింది పోయి ప్రజాస్వామ్యం మీద పత్రికా స్వేచ్ఛ మీద దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని మేము జై భీమరావు భారత్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే సత్తెనపల్లిలో పత్రికా విలేకరులు చేసిన ఈ యొక్క ర్యాలీకి, అలాగే ఈ యొక్క నిరసన కార్యక్రమానికి మా పార్టీ తరఫున మేము వాళ్ళకి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇటువంటి ఆరోపణలు వచ్చినప్పుడు ఎవరైనా సరే లీగల్గా ఫైట్ చేయాలి, కానీ ఈ విధంగా ప్రతి దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మీరు వాళ్ళు చాలామంది రాష్ట్రంలో ప్రతిపక్షాలు కానీ, మేధావులు కానీ, అలాగే ప్రజాస్వామ్యవాదులు కానీ మిమ్మల్ని కోరుతుంది ఒకటే కోరుతా ఉన్నారు. మీ మీద ఆరోపణలు వచ్చినాయి, DNA test ఇవ్వండి, DNA test ద్వారా మీ యొక్క నిజాయితీ నిరూపించుకొని చెప్పేసి అని మేము తెలియజేస్తూ, ఈ విధంగా రెండోసారి పత్రికల మీద, ప్రజాస్వామ్యం మీద ఆరోపణలు చేయొద్దని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాము.